నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన మధ్యతరగతి మందహాసంలోంచి అంతరాలు అనే ఒక చక్కటి కథను తీసుకుందామండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఫైల్ తీసుకుని ఆఫీసర్ ఛాంబర్లో అడుగుపెట్టాడు ఆఫీస్ సూపరింటెండెంట్ రంగనాథం. ఆఫీసరు ఫోన్లో మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం వారి సంభాషణలు విన్న రంగనాథం ఆయన హైదరాబాద్లో ఉన్న వారి అమ్మాయితో మాట్లాడుతున్నట్లు గ్రహించాడు. సొంత విషయాలు మాట్లాడుకునేటప్పుడు ఎదురుగా ఉండడం సభ్యత కాదని బయటికి వెళ్ళాడు. మళ్ళీ వస్తాను అంటూ కదలబోయాడు రంగనాథం. కూర్చోమన్నట్లు ఆఫీసర్ సైగ చేయడంతో ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. సంభాషణ కొనసాగుతోంది. అప్పుడు అర్జెంటుగా కావాలంటే కష్టమే అయినా ట్రై చేశా. సరే, తప్పకుండా వెంటనే కొంటా. ఓకే, ఆరోగ్యంగానే ఉంది. మొన్ననే డాక్టర్ వచ్చి చూశారు. బాగా రెస్ట్ తీసుకోమంటున్నారు. మీ అంగ మీ అమ్మ సంగతి నీకు తెలుసు కదా, అంతా చాదస్తం. పనివాళ్ళు చేసిన పని నచ్చదు, తిరిగి చేసుకుంటుంది, రెస్ట్ తీసుకోదు. నా హెల్త్కే బాగానే ఉంది. నీ సంగతి చూసుకో. వారానికి ఒకసారి డాక్టర్ గారి చేత చెకప్ చేయించుకో. అశ్రద్ధ చేయకు. శేఖర్ని అడిగానని చెప్పు. అతను ఎప్పుడు ఫోన్లో దొరకడు. ఎంత బిజీ అయితే మాత్రం ఎంత రాత్రైనా సరే పర్వాలేదు, రాగానే ఫోన్ చేయమను. ఎస్టీడీ ఉంది కదా. ఆ అర్ధరాత్రైనా సరే. సరే ఉంటా. ఊహు, మర్చిపోను. నువ్వు చెప్పాక మర్చిపోవడం కానీ అశ్రద్ధ చేయడం కానీ ఉండదు. మీ అమ్మ నన్ను నిద్రపోనివ్వదు. గుడ్. డాక్టర్ గారి సలహా ప్రకారం మందులు టానిక్స్ వాడు. ఓకే, మరి ఉంటా. క్రెడిల్ మీద రిసీవర్ నుంచి రంగనాథం వైపు చూశారు. ఆఫీసర్ గారి ముఖంలో మతాబులు వెలుగుతున్నాయి. సార్, ఏమైనా శుభవార్త చెప్తారా? ఆతృత కనబరుస్తూ అడిగాడు రంగనాథం. ఆనందంతో తబ్బిబ్బవుతూ అన్నాడు ఆఫీసర్ గారు. అమ్మాయి నెల తప్పిందట. చాలా సంతోషం సార్, తొందరగానే తాతయ్య కాబోతున్నారు. తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు రంగనాథం. అన్నట్లు మీ అమ్మాయి వివాహం మా పద్మ పెళ్ళికి మూడు నెలల ముందే జరిగిందనుకుంటా. మీరేమి విశేషం చెప్పారు కాదు? ఆఫీసర్ గారు హుషారుగా అడుగుతుంటే రంగనాథంలో నీరసం ఆవహించింది. మా విజయకి ఐదో నెల. రంగనాథం మాటల్లో నిరాశ నిస్పృహ ధ్వనించాయి. అదేమిటండి అంత నెమ్మదిగా చెప్తున్నారు? నాకన్నా మీరే ముందుగా మనవల్ని ఎత్తుకోబోతున్నారు. ఈ కాలం పిల్లలకి పెళ్ళయ్యే వరకు తొందర, ఆ తర్వాత వెంటనే పిల్లల్ని కనాలని ఆరాటం. మనం కూడా మనవల్ని ఎత్తుకోవాలని ఆతృత పడతామనుకోండి. ఆనందంగా ఖుషీగా ఆయన మాట్లాడుతుంటే రంగనాథంలో ఏమాత్రం ఉత్సాహం కనిపించలేదు.
అలా ఉన్నారే, ఒంట్లో బాగుండలేదా? ఆశ్చర్యంగా అడిగారు ఆఫీసర్ గారు. ఒక్కమారు నిట్టూర్చి అన్నాడు రంగనాథం. మధ్యతరగతి కుటుంబీకునికి ఎన్నో మానసిక రుగ్మతలుంటాయి. అమ్మాయి పెళ్లికి చేసిన అప్పులు ఇంకా అలాగే ఉన్నాయి. ఇప్పుడు పురుడు, తర్వాత బారసాల, ఇవేమీ తప్పేవి కాదు కదండి, తేలిగ్గా కొట్టిపారేశారు ఆఫీసర్ గారు. రంగనాథం తన ఇబ్బందులు చెప్పినా అర్థం చేసుకోలేనంత పై అంతస్తులో ఉన్నారు ఆఫీసర్ గారు. ఇద్దరి మధ్య ఎంతో అంతరం ఉంది. అందుకే ఆ విషయాన్ని అంతటితో ఆపు చేయడానికి ప్రయత్నించాడు రంగనాథం. తాను తెచ్చిన ఫైలుని ఆయన ముందుంచాడు సంతకం కోసం. ఫైలును పక్కకు పెట్టారు ఆఫీసర్ గారు. బైది బై, మా అల్లుడు రాయల్ ఎన్ఫీల్డ్ కావాలంటున్నాడు. కంపెనీ వాళ్ళు ఇచ్చిన క్వార్టర్స్కి ఆఫీస్కి చాలా దూరంగా ఉన్నాయట. వారం రోజుల్లో పంపమని ప్రాధేయపడింది మా అమ్మాయి. ఫోన్లో వింటున్నారు కదా. ఆఖరబ్బాయి నోట్బుక్స్ కొనమని వారం రోజుల నుంచి పోరు పెడుతున్నాడు. తాను కొనే పరిస్థితిలో లేడు. ఆయనకు తనకు మధ్య ఎంత అంతరం! ఆశ్చర్యంగా చూస్తూ మౌనంగా ఉండిపోయాడు రంగనాథం. ఏమిటి ఆలోచిస్తున్నారు? అడిగారు. మన అకౌంటెంట్ మావగారికి ఆటోమొబైల్ షాపు ఉంది సార్. అతని ద్వారా ప్రయత్నిస్తే మన పని అవుతుంది సలహా ఇచ్చాడు. వెంటనే అకౌంటెంట్ రప్పించబడ్డాడు. ఎంత ఖరీదైనా సరే నాలుగు రోజుల్లో డెలివరీ కావాలని ఆజ్ఞాపించారు ఆఫీసర్ గారు. మూడు రోజుల టైం చాలన్నాడు అతను. ఫైల్ మీద ఆఫీసర్ గారి సంతకం తీసుకొని తిన్నగా పోయి తన కుర్చీలో కూలబడ్డాడు రంగనాథం. సరిగ్గా సంవత్సరం క్రితం ఆఫీసర్ గారు తమ ప్రథమ పుత్రికకు వివాహం చేశారు. అల్లుడు హైదరాబాద్లో పేరు మోసిన ప్రైవేట్ కంపెనీలో ఇంజనీర్. అరవై వేలు కట్నం ఇచ్చి ఆ పైన ముప్పై వేలు ఖర్చుతో ఘనంగా వివాహం జరిపించారు. అమ్మాయి ఒంటి మీద పదిహేను తులాల బంగారంతో కన్యాదానం చేశారు. ఇరవై వేలు పెట్టి ఫర్నిచర్ కొనిసారిగా ఇచ్చారు. ఇప్పుడు మరో ఇరవై వేలు పోసి రాయల్ ఎన్ఫీల్డ్ కొనబోతున్నారు. ధనం మూలం మిదం జగత్. మధ్యతరగతి వానికి మిగిలేది మందహాసమే. సంవత్సరం ఆరు నెలల క్రితం రంగనాథం కూడా తన పెద్దమ్మాయికి పెళ్లి చేశాడు. అల్లుడు ఓ ఆఫీసులో గుమస్తా. కట్నం పదివేలు. పెళ్లి ఖర్చులు మూడు వేలతో సరిపెట్టాలనుకున్నాడు. కానీ ఖర్చులు అనుకోకుండా ఐదు వేలకు చేరుకున్నాయి. తత్ఫలితంగా కట్నం రెండు వేలు బాకీ పడ్డారు. పెళ్లి పందిరి ఏం గొడవ జరుగుతుందోనని భయపడ్డాడు. వియ్యంకుణ్ణి ముహూర్తానికి ముందు పక్కకు పిలిచి ప్రాధేయపడ్డారు. అందవలసిన సొమ్ము అందలేదు. రెండు నెలల్లో కట్నం బ్యాలెన్స్ రెండు వేలు ఇచ్చుకుంటానన్నారు. వియ్యంకుడు సానుభూతి కనబర్చి భార్యను పిలిచి విషయం వివరించారు. రంగనాథం భయపడినట్లుగానే ఆమె గొడవ చేయబోయింది. అయితే భర్త మందలించడంతో తగ్గిపోయింది. రెండు నెలల్లో సర్దుబాటు చేస్తానంటున్నారు కదా, పెళ్లి పందిట్లో కట్నం గురించి గొడవ పడడం మంచిది కాదు అర్ధాంగికి నచ్చ చెప్పారు. అప్పుడు గండం గట్టెక్కింది. ప్రావిడెంట్ ఫండు, ఇతర లోన్లు, ఇంకా పుట్టిన చోటలు అప్పు చేసి పెళ్లి జరిపించాడు రంగనాథం.
బట్టలు, కిరాణా సామాను అరువు తెచ్చాడు. ఆ బాకీలు తీర్చలేక సతమతమవుతుంటే ఇట్టే ఏడాది గడిచిపోయింది. కట్నం బాకీ అలాగే ఉండిపోయింది. మొదటి సంవత్సరం మూడు పండగలకి కూతుర్ని అల్లుణ్ణి ఆహ్వానించాడు. కట్నం బాకీ తీరాకనే రాకపోకలు అని నిర్దయగా నిష్కర్షగా ఉత్తరం రాయించింది వియ్యపురాలు. సంవత్సరం గడిచినా కూతురు అల్లుడు ఒక్కసారి కూడా గడప తొక్కలేదు. బాకీ సొమ్ము వెంటనే పంపమని రెండు మూడు వారాలకు ఉత్తరం రాయించేది వియ్యపురాలు. తీర్చాలనుకున్న చేయి సాగలేదు రంగనాథానికి. పెళ్లి బాకీలే చాలా ఉన్నాయి. తర్వాత ఆరుగురు సంతానం. సంసారం గడవడమే కష్టంగా ఉంది. మీ అమ్మాయికి మూడో నెల, ముద్దు ముచ్చట తీర్చాలనుకుంటే ఆ బాకీ సొమ్ము వెంటనే పంపించండి అని రెండు నెలల క్రితం ఆఖరిసారి ఉత్తరం వచ్చింది. ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అని జవాబు రాశాడు రంగనాథం. ఎప్పట్లాగే పదిహేను రోజుల క్రితం ఒంటరిగా అమ్మాయి పుట్టింటికొచ్చింది. కట్నం బాకీ తెచ్చే వరకు నన్ను ఇక్కడనే ఉండమన్నారు ఏడుస్తూ చెప్పింది. ఏడవ నెల రాకముందే ఆ బాకీ తీర్చి ఆ అమ్మాయికి ముద్దు ముచ్చట్లు తీర్చాలనుకున్న ఆ దంపతుల నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. రంగనాథానికి పిచ్చెక్కినట్లయింది. కాఫీ తాగొద్దాం రండి సార్, అకౌంటెంట్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు రంగనాథం. అప్పుడే ఒంటిగంట అయిందా అనుకుంటూ లేచాడు. అప్పటికే స్టాఫ్ అంతా బయటికి వెళ్ళారు. ఇద్దరూ కలిసి బయటపడ్డారు. ఆఫీస్ కాంపౌండ్ కాంపౌండ్లోనే ఉన్న క్యాంటీన్కి ఎదురుగా ఆగాడు రంగనాథం. రండి సార్, అలా మెయిన్ రోడ్లో హోటల్కి పోయి టిఫిన్ చేద్దాం. ఈరోజు మా మ్యారేజ్ డే, అడుగు ముందుకు వేస్తూ ఆహ్వానించాడు అకౌంటెంట్ వెంకట్రామ్. అతన్ని అనుసరించక తప్పలేదు రంగనాథానికి. రంగనాథం ఆలోచనలు వేరు. చిన్నమ్మి ఉంటే ఎన్ని చిందులైనా వెయ్యొచ్చు. పెళ్లి రోజులు, బర్త్డేలు ఎన్నైనా జరుపుకోవచ్చు. తన పుట్టినరోజు ఎప్పుడూ మామూలుగానే గడిచిపోతుంది. అసలు జ్ఞాపకమే ఉండదు. భార్య పార్వతి గుర్తు చేస్తుంది. కొత్త బట్టలు లేకపోతే పోయి తలంటి స్నానమైనా చేయండి అంటూ బలవంతాన స్నానం చేయిస్తుంది. ఉన్నంతలో ఏ పరమాన్నమో వండుతుంది. పెద్ద ఏసీ లగ్జరీ హోటల్లోకి దారి తీశాడు వెంకట్రావు. స్వీటు, హాటు, బ్రూ మొత్తం పన్నెండు రూపాయలు బిల్ అయింది. రంగనాథం దృష్టితో దృష్టిలో అదంతా వట్టి దండగా. ఇద్దరూ ఆఫీసుకు తిరిగి వచ్చారు. రంగనాథం సీట్లోకి వచ్చి కూర్చున్నాడు. టేబుల్ మీద కవరు పడి ఉంది. దీపావళి నాడు దూరంగా విసిరిన పటాసుకాయ ఒత్తి సరిగా అంటుకోక పేలదు. దానిని తిరిగి తెచ్చి అంటించాలని గబగబా పరిగెత్తాడు కుర్రాడు. కానీ దానిని తాకడానికి భయపడతాడు. చివరికి ధైర్యం చేసి వణికే చేత్తో తీస్తాడు. అలాగే వణికే చేత్తో కవర్ని అందుకున్నారు. దానికి కారణం దాని మీద అల్లుడు స్వహస్తంతో రాసిన అడ్రస్ కనబడుతోంది. అందులో ఏమని రాస్తుందో అతనికి తెలుసు. అయినా విప్పి చదవక తప్పదు.
కవరు విప్పారు. పాములవాడు పాముల బుట్ట మూత తీసినట్లు రెండు ఉత్తరాలు మడతపెట్టున్నవి బయటకొచ్చాయి. ముందుగా ఒక మడత విప్పి చదవసాగారు. బావగారికి నమస్కారములు. ఉభయ కుశలోపరి. మా కోడలు ఆరోగ్యంగా మసులుతోందని తలుస్తాను. మీరు పంపిన బ్యాలెన్స్ అందినది. సంసారం అన్నాక ఎన్నో ఇబ్బందులుంటాయి. ఆలస్యమైన మాట నిలుపుకున్నారు, సంతోషం. ఈ విషయంలో మా ఆవిడ కాస్త దురుసుగా ప్రవర్తించినందుకు నాకు సిగ్గుగా ఉన్నా వారించలేని పరిస్థితిలో ఉండడం వల్ల నోరు విప్పలేకపోయాను. అందుకు క్షమించ కోరుతాను. పాత విషయాలు మర్చిపోదాం. ఆ మధ్య మీ ఆరోగ్యం బాగులేదని తెలిసింది. ఇప్పుడు స్వస్థత చేకూరిందని తలుస్తాను. వీలు చూసుకుని మీ అల్లుడు వస్తారు. బారసాల నాడు అందరం కలుసుకుందాం. మా చెల్లికి ఆశీస్సులు. ఇట్లు మీ వియ్యంకుడు. ఉత్తరం చదువుతున్న రంగనాథం కలో నిజమో తెలియక కంగారు పడ్డాడు. ఆ తర్వాత ఆశ్చర్యపోయాడు. ఆతృతగా రెండో లెటర్ విప్పి చదివారు. క్లుప్తంగా ఉందా ఉత్తరం. అల్లుడు రాశాడు. మావయ్య గారికి నమస్కారములు. నాన్నగారు రాసిన ఉత్తరాన్ని దీంతో పంపుతున్నా. నేటితో మన మధ్యనున్న మబ్బుతెరలు తొలగిపోయినట్లే. వివరాలు సమక్షంలో ఎల్లుండి శనివారం సాయంత్రం వస్తున్నాను. ఇట్లు మీ అల్లుడు. రంగనాథానికి అంతా అయోమయంగా తోచింది. ఆలోచనలో పడ్డారు. కూతురు అన్న మాటలు జప్తికొచ్చాయి. మీరేమీ బెంగ పెట్టుకోకండి నాన్నగారు. మీ అల్లుడుగారే దీన్ని పరిష్కరిస్తానన్నారు. కొంత టైం పడుతుందన్నారు. ఎలాగైతేనేం పరిష్కరింపబడింది. రంగనాథం ఆనందానికి అవధులు లేవు. రంగనాథం ఇల్లు చేరేసరికి ఆరున్నర అయింది. శీతాకాలం కావడం వల్ల బాగా చీకటి పడింది. అమ్మాయి లలిత పెద్దమ్మాయిని పిలుస్తూ కుర్చీలో కూర్చున్నారు. లలిత లేదండి, లాయర్ గారు అమ్మాయితో బజారుకెళ్ళింది. వంటగదిలోంచి కాఫీ గ్లాస్తో వస్తూ సమాధానం చెప్పింది అతని అర్ధాంగి పార్వతి. కాఫీ అందుకొని తాగుతూ ఆ విషయం ముందుగా లలితకే చెప్పాలనుకున్నాడు రంగనాథం. పని మనిషి ఇంతవరకు రాలేదు, చూసి చూసి గిన్నెలు తోముకుంటున్నా, దీంతో చాలా ఇబ్బందిగా ఉంది, చెప్ప చేయకుండా మానేస్తుంది విసుక్కుంది పార్వతి. తర్వాత భర్త మొహం సంతోషంతో వెలిగిపోతుంటే చూసి ఆశ్చర్యపోయింది. ఈ పూట సంతోషంగా కనిపిస్తున్నారు, పీఎఫ్ లోన్ శాంక్షన్ అయిందా అని అడిగింది. భర్త మౌనంగా తన వైపే చూస్తుంటే మళ్ళీ తనే అంది, డబ్బందితే బట్టల షాపు వాడికి, కిరాణా కొట్టువాడికి కొంతైనా జమ కట్టండి. పెళ్ళయి ఏడన్నర్థం కావస్తోంది, బాకీ తీర్చలేదని ఇంటికొచ్చి నానా రభస చేస్తున్నారు. పెదవి కదపలేదు రంగనాథం. ఆ విషయం ముందుగా పార్వతికి చెప్తేనే బాగుంటుందేమో ఆలోచిస్తున్నాడు. అంతలో పని మనిషి కూతురు గౌరి రావడంతో అటువైపు తిరిగింది పార్వతి. నువ్వు వచ్చావే, మీ అమ్మ ఏమైంది గద్దించింది. మా అమ్మకి మధ్యాహ్నం జ్వరం వచ్చిందమ్మా, చలి కుదుపు ఎక్కువైనాయి, ఆసుపత్రికి తీసుకెళ్ళినాం, అందుకే ఆలస్యమైంది తగ్గు స్వరంతో సంజాయిషి ఇచ్చుకుంది గౌరి. పార్వతమ్మ మరి మాట్లాడలేకపోయింది. గౌరికి పద్దెనిమిదేళ్ళు, చామంచాయ శరీరం, చక్రాల్లాంటి కళ్ళు, సంపెంగలాంటి ముక్కు, దానిమ్మ గింజల్లాంటి పలువరుస. నవ్వుతూ నవ్విస్తూ చాలా చలాకీగా ఉంటుంది. గౌరికి రెండేళ్ల క్రితం మేనమామతో పెళ్ళయింది.
అతగాడికి రాజమండ్రిలో చిన్న కిళ్ళీ షాప్ ఉంది. అత్తగారింట్లో తగువు పడి మూడు నెలల క్రితం పుట్టింటికి వచ్చేసింది. దానికి నాలుగో నెల. మిగిలిన గిన్నెలన్నీ గబగబా తోమేసి గది ముందు బోర్లించింది గౌరీ. నేను వెళ్తున్నాను అమ్మగారు అంది. ఉండవే, మధ్యాహ్నం పెరుగుగారెలు చేశాను, తినిపోదువు గాని అంది పార్వతి. గదిలోంచి విసుక్కున్నా కసురుకున్నా అమ్మగారి మనసు వెన్నలాంటిది, నాకెట్టకుండా తినరు కాంప్లిమెంట్ విసిరింది గౌరీ. ఆకులో రెండు గారెలు పెట్టి అందించాలనుకున్న పార్వతి సిల్వర్ గిన్నెలో ఆరు గారెలు పెట్టి ములిగేలా పెరుగు వేసి అందించింది. అవునే, నెల తప్పిన మనిషివి, ఇలాంటప్పుడు మొగుడికి దూరంగా ఉండకూడదు. నా మాట విని పంతాలు మాని అత్తారింటికెళ్ళు నచ్చ చెప్పబోయింది పార్వతి. ససేమిరా ఒప్పుకోలేదు గౌరీ. మీకు తెలియదమ్మగారు, మా అత్త ఒట్టి మొండి మనిషి, మావ కొంచెం మెత్తడుడే అనేసి సిగ్గుతో ముడుచుకుపోయింది గౌరీ. పార్వతికి నవ్వొచ్చింది. ఆసక్తిగా వింటున్నాడు రంగనాథం. మరి మావ మంచివాడే కదా, మరి శాశ్వతంగా ఉండేది నీ అత్త కాదు కదా, బతికినంత కాలం బతకదు, దానితో పంతం ఏమిటే? పంతం కాదమ్మగారు, పె పట్టుదల. పెళ్లి ముందిచ్చిన మాట ఒకటి, తర్వాత చేసింది ఒకటి. మాట తప్పడం మంచిదే అంటారా అమ్మగారు? పెళ్లికి ముందు ఏమైనా ఒప్పందాలు ఉన్నాయా అడిగింది పార్వతి. కుతూహలంగా వింటున్నాడు రంగనాథం. పెళ్లికి నాకు రెండు తులాలు బంగారం పెట్టడానికి ఒప్పుకున్నారమ్మగారు. పెళ్ళై రెండేళ్ళైనా ఆ బంగారం ఊసెత్తదు మా అత్త. ఆ విషయం అడిగితే పెద్ద గొడవ. ఇదేమన్నా న్యాయంగా ఉందేటమ్మగారు? బంగారం పెట్టలేదంటున్నావు సరే, నీ మొగుడికి మీ అమ్మ ఏమైనా కట్నం ఇచ్చిందా అడిగింది పార్వతి. మా మామకి ఏరే కట్నం ఎందుకు అమ్మగారు, ఆడికి నేనే కట్నం ఉందాగా అంది గౌరి. దాని వాక్చాతుర్యానికి ఆశ్చర్యపోయారు ఆ దంపతులిద్దరు. బంగారం తెచ్చి నా ఒంటి మీద పెడితే గాని వాళ్ళ గుమ్మం తొక్కనమ్మగారు, అలాగని మా అత్త ముందు శపథం చేసి మరీ వచ్చా. ఇప్పుడు మీలాంటి వాళ్ళ మాటలు వెళ్తే నా పరువు ఏమవుద్ది చెప్పండి. పార్వతికి నవ్వాగలేదు. ఓసి నీళ్ళు బంగారంగాను, నీ కడుపున కొడుకు పుట్ట, పరువు కోసం మను వదులుకుంటావుటే. నా మాట విని అమావాస్య వెళ్ళాక పంచమి బుధవారం మంచిది, అత్తారింటికి వెళ్ళు, అప్పటికి మీ అమ్మకి సులువుగా ఉంటుంది. మొగుణ్ణి వదిలేసి పుట్టింట్లో ఉన్న ఆడదంటే అందరికీ అలుసే, అత్తవారితో పంతాలు పెట్టుకోకూడదు. నీ మొగుడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడన్నావుగా, మీ అమ్మని ఒకసారి రమ్మను చెప్తా నచ్చ చెప్పాలని ప్రయత్నించింది పార్వతి. కొంచెం మెత్తబడింది గౌరి. స్వరం తగ్గించి స్వరం తగ్గింది, వాలకం మారింది. నే వస్తానమ్మగారు అంటూ కదిలింది. రంగనాథంలో ఆలోచనా తరంగాలు ఉవ్వెత్తున లేచాయి. తరగతి తరగతికి ఎంత తారతమ్యం, తరానికి తరానికి ఎంత అంతరం అనుకున్నాడు. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో ఇరవై తొమ్మిది జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఆరున ప్రచురింపబడిందండి. కథ బాగుందండి నిజంగా. ఒక్క తరానికి ఒక తరానికి అసలు ఏంటి అర్థం కావట్లేదండి ఈ అంతరాలు కదా. ఒక్కరికి ఒక్కో రూల్ ఉంటూ ఉంటుంది, అది ఏమిటో మరి అర్థం కాదు.
ఉంటానండి. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.